Hi friends, money mind ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ముందుకు ఒక మంచి బిజినెస్ అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ గురించి మీ ముందుకు వచ్చాను. అదెంతంటే SIP అంటే Systematic Investment Plan. ఇది స్టాక్ మార్కెట్కి సంబంధించింది. ఫస్ట్ కొత్తగా SIP చేసుకోవాలనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. స్టాక్ మార్కెట్లో డైరెక్ట్గా పెట్టుబడి పెట్టడానికి నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళకు ఈ Systematic Investment Plan S I P అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. సో ఇది ఏ విధంగా పూర్తి చేయాలనే దాని గురించి చెప్దాం. సో SIP అనగా Systematic Investment Plan. ఇది స్టాక్ మార్కెట్కి సంబంధించింది. మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడిని స్టాక్ మార్కెట్లో పెట్టలేనప్పుడు ఈ Systematic Investment Plan ద్వారా SIP ద్వారా మనం మంత్లీ ఇంత అమౌంట్ అని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ మన చేసుకుంటూ వెళ్తామన్నమాట. ఇది కూడా ఈ స్టాక్ మార్కెట్ బేసిక్ సంబంధించిందే కాబట్టి, అంటే ఈ ఎస్ఐపిలో మనం నేరుగా పెట్టుబడి పెట్టకుండా మనం మంత్లీ ఎంత అని పెట్టుబడి పెడితే మన ద్వారా ఫండ్ మేనేజర్లు మన అమౌంట్ని ఒక స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి మంచి లాభాలు వచ్చే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేసి మనకు రిటర్న్స్ అనేది ఇస్తూ ఉంటాడనమాట. ఈ ఎస్ఐపిలో చాలా అంటే చాలా రకాల ఫండ్స్ ఉన్నాయి. ఇవి దగ్గర దగ్గర ఎంత లేదని twelve percent, thirteen percent, four percent, ten percent ఇట్లా రకరకాల పర్సంటేజెస్లో రిటర్న్స్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ SIP ముందు ఎందుకు చేసుకోవాలనుకుంటే దీర్ఘకాలికంగా అంటే పిల్లల చదువుల కోసం కానీ, లేకుంటే కొత్త ఇల్లు కొనుక్కోవడానికి, కొత్త కారు కొనాలని ఉంది, లేదా ఇట్లా ఏదైనా పెన్షన్ కోసం అంటే రిటైర్మెంట్ ప్లాన్ వీటి కోసమైన తర్వాత అంటే సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఏ వర్క్ చేయలేము, కొంత మొత్తం నీ దగ్గర ఉంటే కనుక బాగుంటుంది అనిపిస్తే కనుక ముందుగానే ఇప్పటి నుంచే SIP చేసుకోవడం ద్వారా అది చాలా నీకు బెస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పిల్లల చదువులు, రిటైర్మెంట్ ప్లాన్లు, ఈ హౌసు లేకపోతే కారు, ఇవి ఏవైనా కొనుక్కోవాలన్నా చేయాలన్నా ఈ ప్లానింగ్ దీర్ఘకాలికంగా చేసుకుంటా లక్షలతో కూడుకున్న పని కాబట్టి అప్పటికి మనకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా ఉండడానికి కోసం ఇప్పటి నుంచే ఒక ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ ఒక సిస్టమేటిక్గా మంత్లీ ఇంత అమౌంట్ అని అంటే ఐదు వందల, వెయ్యి, రెండు వేల, ఐదు వేల, పదివేల, మీ ఇష్టం ఎంతైనా కానీ మంత్లీ ఆటోమేటిక్గా అకౌంట్ నుంచి ఎస్ఐపిలోకి షిఫ్ట్ అయ్యేటట్లు చేసుకుంటే కనుక తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత లేకపోతే టెన్ ఇయర్స్ తర్వాత ఈ twelve percent, thirteen percent, fourteen percent ఇచ్చే ఫండ్స్ కూడా వీటిల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా లక్షలలో రిటర్న్స్ వచ్చే అవకాశం ఎలా ఉంది.
మనకు ఇప్పుడు చాలా ఈజీగా సిస్టమ్ SIP చేసుకునే దానికి కొన్ని యాప్స్ కూడా ఉన్నాయి. అవేంటి అంటే Groww, Zerodha coin, Paytm money, E T money, Kuvera ఇలాంటివి చాలా ఈజీగా మనకు ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా బెస్ట్గా ఈజీగా ఉంటాయి అన్నమాట. వీటిల్లో నుంచి మనం పెట్టుబడి పెట్టాలనుకుంటే ముందుగా కేవైసీ చేయాలి. కేవైసీ చేసుకోవడానికి PAN card, Aadhaar card, bank details మొత్తం అడుగుతుంది అనమాట. ఈ మొత్తం పూర్తిగా ఇచ్చేసిన తర్వాత కేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి స్టార్ట్ చేయవచ్చు అన్నమాట. మంత్లీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేయవచ్చు ఇన్వెస్ట్మెంట్. లేకపోతే ఇంకా మంత్లీ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎంతైనా స్టార్ట్ చేయవచ్చు, అది మీ ఇష్టం. అంటే నెలకు ఇంత మొత్తం ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఐదు సంవత్సరాల పది సంవత్సరాల అని, అంటే లాంగ్ టర్మ్ తీసుకుంటేనే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. మీరు six months, one year, two year అట్లా పెట్టుకుంటే రిటర్న్స్ తక్కువ వస్తాయి అన్నమాట. Five years, ten years, fifteen years ఇట్లా లాంగ్ టర్మ్లో ఉండేటువంటి అంటే ఈక్విటీ ఫండ్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే కనుక మీకు మంచి రిటర్న్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ఈ యాప్స్ ద్వారా కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి బాగా వీలుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి ప్రయత్నం చేయండి. కొత్తగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకునే వారికి స్టాక్ మార్కెట్ గురించి తెలిసినా కూడా పెడితే అమౌంట్ ఎక్కడ లాస్ అయిపోతుందో, నష్టపోతామనే భయం ఉన్న వారికి ఈ SIP చేసుకోవడం ద్వారా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ మనం కాకుండా మన ద్వారా ఫండ్ మేనేజర్ మన డబ్బును బ్యాలెన్సింగ్ చేస్తూ మంచి రిటర్న్స్ వచ్చే ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి మనకు లాభాలు ఇస్తారు. వాళ్ళు కొంత పర్సెంట్ తీసుకునేది మనకు కొంత పర్సెంట్ రిటర్న్స్ అనేది ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ ఎస్ఐపిలో అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ద్వారా చాలా మంచి రిటర్న్స్ అనేది వస్తాయి. సో కొత్తగా స్టాక్ మార్కెట్లో కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్లో కానీ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళకు, లేదా మీరు ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలా, ఒక కారు కొనుక్కోవాలా, లేదా మీ పిల్లల భవిష్యత్తు అంటే చదువు గురించి రేపు ఫ్యూచర్లో లక్షలలో ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి పిల్లల చదువు కోసం కానీ ఎక్సెట్రా ఏదైనా మీకు రిటైర్మెంట్ ప్లాన్ కోసం కానీ ముందుగానే గోల్ నిర్ణయించుకోవాలనుకుంటే కనుక మీరు ఈ ఎస్ఐపిలో మనం స్టార్ట్ చేసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అన్నమాట. నాకు తెలిసినటువంటి SIP ప్లాన్లలో అంటే దీర్ఘకాలికంగా మంచి రిటర్న్స్ ఇచ్చే వాటిల్లో హెచ్డిఎఫ్సి బ్లూ చిప్స్ ఫండ్ ఒకటి ఉంది, ఇంకొకటి యాక్సిస్ బ్లూ చిప్స్ ఫండ్ అలా కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇవి మంచి రిటర్న్స్ ఇచ్చేసి స్టాండర్డ్గా రిటర్న్స్ ఇచ్చేటి ఫండ్స్. ఈ ఫండ్స్లలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకా కొన్ని ఫండ్స్ స్టాక్స్ చాలానే ఉన్నాయి. స్టాక్స్ కాదండి, సారీ, ఫండ్స్, ఈ మ్యూచువల్ ఫండ్స్. ఈ వీటిల్లో మంచి రిటర్న్స్ వచ్చే ఫండ్స్ మీరు చూస్ చేసుకోండి. మీ యొక్క యాప్లోనే మీకు మంచి రిటర్న్స్ వచ్చే ఫండ్స్ కంపెనీస్ లిస్ట్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అంటే గ్రో కానీ, జెరోధా కాయిన్ కానీ, పేటిఎం అని కానీ, ఎక్సెట్రా ఇట్లా ఉంటాయి కదా. మీరు ఈ యాప్స్ను ఓపెన్ చేసిన తర్వాత మొత్తం A to Z company list మొత్తం వచ్చేస్తుంది. ఐపీఓనా, ఎస్ఐపినా, స్టాక్ మార్కెటా మొత్తం. మీరు SIP అనుకుంటే SIP చేసుకోండి. ఐపీఓ కానీ ఉంటాయి. ఐపీఓ గురించి తర్వాత మాట్లాడతాం. ఈ వీడియో SIP గురించి కాబట్టి SIP గురించి డిస్కషన్ చేద్దాం. యాప్ ఓపెన్ చేసి చేయగానే మీకు మొత్తం ఏ కంపెనీస్ ఎంత పర్సంటేజ్ ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది, మరి ఫండ్ వాల్యూ ఎంత ఉంది, మొత్తం ఏ టు జెడ్ వచ్చేసి ఫండ్ మేనేజర్ ఎవరు, ఎంత రేటింగ్ ఉంది, రిటర్న్స్ ఎంత వస్తుంది, మనం మంత్లీ ఎంత పే చేస్తే ఎంత వస్తుంది అనమాట. దీని గురించి పూర్తి డీటెయిల్స్ వాటిలో ఉంటాయి. మీకు నచ్చినటువంటి ఫండ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని లక్షలలో సంపాదించాలని నేను ఆశిస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ SIP చేసుకోవడానికి అలవాటు పడదాం, అలవాటు పడండి. ఇది నా సలహా. ఎందుకంటే ఎప్పుడు అంటే ఈఎంఐలు తీసుకొని మంత్లీ రెండు వేలు మూడు వేలు అట్లా ఈఎంఐలు కట్టుకునేదానికన్నా ఈ ఎస్ఐపిలో మంత్లీ ఫైవ్ హండ్రెడ్ కట్టుకునే కానీ చాలా బెస్ట్, మంచి రిటర్న్స్ వస్తాయి ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత. సో ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్. ఫ్యూచర్లో మనకు ఆర్థిక లోటు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ప్లస్ ఏవైనా ఈ ఎమర్జెన్సీ అంటే ఫ్యూచర్స్లో అంటే వృద్ధాప్య దశలలో కూడా ఈ ఇన్వెస్ట్ SIP ఫండ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట, అంటే రిటైర్మెంట్ ప్లాన్ కోసం. సో ఇది మీ ముందుకు నేను తీసుకొచ్చినటువంటి ఒక మంచి కాన్సెప్ట్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Money Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నా కోసం ఒక లైక్ కూడా ఇవ్వాలని వేడుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. నేను మీ సందీప్ లక్కినేని.